నేడు టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేసిన టీడీపీ జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అందరూ ఊహించినట్టే ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలకు గాను ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను ఖరారు చేసిన చంద్రబాబు ఒంగోలు నుండి దామచర్ల జనార్దన్ రావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, పర్చూర్ ఏలూరి సాంబశివరావు, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్, కనిగిరి doctor Ugra Narasimha Reddy, Yerragondapalem Guduri Erixion Babu, Kondepi Dola Balaveeranjaneya Swamy పేర్లను ఖరారు చేసిన టీడీపీ అధినేత చంద్రబాబు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మిగిలిన ఐదు నియోజకవర్గాలు మార్కాపురం, గిద్దలూరు, దర్శి, కందుకూరు, చీరాల జనసేన పొత్తులో భాగంగా రెండో విడతలో ప్రకటించే అవకాశం. ప్రకటించిన ఏడు నియోజకవర్గాల్లో ముందుగా అనుకున్నట్ల అభ్యర్థులు ఖరారు. జోష్లో తెలుగు తమ్ముళ్ళు.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.